ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
చరిత్రను టచ్ చేసిన, రియల్ ఇన్సిడెంట్స్ ని ఆధారంగా చేసుకుని బయోపిక్లు తీసిన దేశభక్తి టచ్ ఉంటే చాలు, కాసుల వర్షం కురవడం గ్యారంటీ అనే మాట బాక్స్ ఆఫీస్ దగ్గర మళ్ళీ మళ్ళీ ప్రూవ్ అవుతూనే ఉంది. లేటెస్ట్ రిలీజ్ బార్డర్ సీక్వెల్ ఈ విషయాన్ని మరోసారి ప్రూవ్ చేస్తోంది.
చావా సినిమాను థియేటర్లలో చూసిన ప్రతి ఒక్కరూ ఇది కదా మనం తెలుసుకోవాల్సిన చరిత్ర అని యునానిమస్గా చెప్పారు. ఇలాంటి విషయాల మీద సినిమాలు చేస్తే కాసులు కురవడం గ్యారంటీ అన్న విషయం ఫిల్మ్ మేకర్స్కి మరోసారి అర్థమైంది. దురంధర్లో వరుస ఈవెంట్స్ని టచ్ చేస్తూ రాసుకున్న స్క్రీన్ ప్లే కూడా ఫిదా చేసింది జనాలని. రణ్వీర్ సింగ్ నటించిన దురంధర్ మూవీ పేరుకు స్పై చిత్రమే, కానీ దేశంలో జరిగిన పలు ఘటనలకు అద్దం పట్టింది. అందుకే భాషలకు అతీతంగా ప్రేక్షకులు ఈ చిత్రంతో కనెక్ట్ అయ్యారు. దేశం గురించి, దేశం కోసం పాటుపడే వారి గురించి, దేశంలో జరుగుతున్న ఘటనల పూర్వాపరాల గురించి తెలుసుకోవాలన్న కాంక్ష సగటు మానవుల్లో ఎంతగా ఉంటుందో దురంధర్ చెప్పకనే చెప్పిందంటున్నారు విశ్లేషకులు. దురంధర్ సినిమాకు సీక్వెల్ తెరకెక్కిస్తున్నారు ఆదిత్యధర్. సీక్వెల్లో యూరీ హీరో కూడా ఉంటారన్నది వైరల్ న్యూస్. దురంధర్ యూనివర్స్లో భవిష్యత్తులో మరిన్ని ఘటనలు ఇంక్లూడ్ అవుతాయన్నది నార్త్ నుంచి వినిపిస్తున్న మాట. ఈ క్రమంలో మొదటిగా యూరీ కాన్సెప్ట్ని ఇంక్లూడ్ చేస్తున్నారట. దురంధర్ మాత్రమే కాదు, రీసెంట్గా రిలీజ్ అయిన బార్డర్ టూకి కూడా విశేషమైన స్పందనొస్తోంది. ఆల్రెడీ వంద కోట్లను దాటేసింది మూవీ. లాంగ్ రన్లో ఐదు వందల కోట్లను టచ్ చేస్తుందనే అంచనాలున్నాయి. ఈ ఏడాదిలో రిలీజ్ అయ్యే Alia Alpha, Salman Battle of Galwan మీద కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నార్త్లో.